ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari Pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు Ammavari Pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశాన్ని అమ్మవారి యొక్క మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, ఎంతో ఆనందంతో నీతో మాట్లాడాలని వచ్చాను. నాపై నమ్మకంతో ఒక 2 నిమిషాలు నేను చెప్పేటువంటి ఈ యొక్క విషయాన్ని శ్రద్ధగా విను బిడ్డ అనేసి అమ్మవారు అయితే ఈ యొక్క సందేశాన్ని ఈరోజు మనకు అందివ్వబోతున్నారండి. మరి ఆ తల్లి మనకు అందివ్వాలి అనుకుంటున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని అయితే మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారిని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, నీకు నా మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పది. నీవు నన్ను ఎళ్ళవేళలా నీ యొక్క బిడ్డలాగే తలుచుకుంటూ ఉంటున్నావు కదా. నీ బిడ్డకు ఎలాగైతే కడుపు నింపుతావో అలాగే ఆ విధంగానే నీవు ఏ వంటకం చేసినా కూడా నాకు కూడా నివేదిస్తున్నావు. ఎంతో ప్రేమతో నన్ను తినమని చెబుతున్నావు. నేను ఎప్పుడు తిన్నానో లేదో అని ఎంతో బెంగతో ఉంటున్నావు. నీ యొక్క మనసుకు కనుక నీవు పెట్టినటువంటి పరమార్థం నాకు నచ్చదు అనిపిస్తే ఆ రోజునే పదే పదే నన్నే తలుచుకుంటూ బ్రతిమిలాడుతూ ఉంటావు, నన్ను తినమని ప్రార్థిస్తావు. ఏ పనిలో ఉన్నా కూడా నా తల్లి కడుపు నిండిందో లేదో అన్నటువంటి ఆలోచనలోనే నీవు ఉంటావు. ఇంతటి గొప్ప తల్లి ఉన్నటువంటి నీ యొక్క ప్రేమను, నీ యొక్క మనసు నేను ఎంతో ఆనందంగా కలిగింపచేస్తుంది అని చెప్పు. నేను నీకు ప్రత్యక్షంగా ఏనాడు కూడా కనిపించకపోయినా నేనైతే ఉన్నాను అని ఖచ్చితంగా నమ్మకం నీది. నీ యొక్క ప్రతి విషయము కూడా నాతో చెప్తావు, నాతోనే మాట్లాడుకుంటూ ఉంటావు కదా. నేను వింటున్నాను తల్లి అని నిన్ను నమ్మాను, నమ్ముతున్నావు కూడాను. నేను వింటున్నానా లేదా అనేటువంటి సమాధానం చెప్తున్నాను అని నీవు నమ్మావు. నీవు నీ యొక్క నమ్మకమే నిన్ను ఇక్కడి వరకు ఇలా ఇంతవరకు తీసుకువచ్చింది. ఇదే నమ్మకంతోనే నీవు ఎప్పుడూ కూడానే ఇలానే ఉండాలి. అయితే ఒక్కొక్కసారి నీవు నాకు ఆహారం సమర్పించడం మర్చిపోతున్నాను అని, కుదరలేం లేదు అని ఈరోజు ఎంతో బాధపడుతూ ఉంటున్నావు కదా. ఆ రోజు అంతా కూడా బెంగపడినట్లుగానే నీవు ఉండిపోతావు. అది అంతా మాత్రము మంచిది కాదమ్మా తల్లి. నీవు నాకు పెట్టినా పెట్టకపోయినా నీ వంట నేను ఆహారంగా స్వీకరిస్తున్నాను. నేను ఎన్నడూ కూడా పస్తులు ఉండను. నీలాంటి తల్లులు ఎందరో నాకు మళ్ళీ ఆ యొక్క ప్రేమతోనే నాకు ఆహారం అనేది సమర్పిస్తూ ఉంటారు. కనుక ఏ రోజునైనా నీకు వీలు అనేది పడకపోయినా దానికోసం అంతగా నీవు బెంగ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏది కూడా లేదు. నాకు ఎంతో అత్యంత ప్రీతికరమైనటువంటి తల్లివి నువ్వు. సమర్పించినటువంటి ఆహార పదార్థాలు ఎన్నో కూడా నేను ఎంతో ఇష్టంగానే స్వీకరిస్తున్నాను. కనుక నీవు అయితే ఏ విధమైనటువంటి సందేహము పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏదీ లేదు. నీవు చేసినటువంటి అంటే నీవు నాకు చేసినటువంటి ఈ యొక్క సేవకు నేను ఎప్పుడూ కూడా నీకు జన్మజన్మలా రుణపడిపోయి ఉంటాను.
అంతేవిధంగా ఎంతో ఇష్టంగా నీవు పూజలు వ్రతాలు చేస్తూ ఉంటున్నావు కదా. మరి నాకు ఇష్టమైనటువంటి ఈ యొక్క నైవేద్యాన్ని నాకు సమర్పిస్తూ ఉంటున్నావు. మరి ఇంతగా నీవు చూపిస్తున్నటువంటి అంటే నీకు నీ యొక్క కుటుంబానికి కానీ నీ యొక్క వంశానికి కానీ ఎప్పుడు కూడా ఎటువంటి లోటు అనేది లేకుండా హాయిగా జీవిస్తారు. నలుగురికి పెట్టే విధంగా మీరు ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో ఉంటారు. ఇక మీరు అయితే ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తులదూగాలి అని నా యొక్క ఆశలు నీకు ఎప్పటికీ కూడా ఉంటాయి అని నీకు నేను మాట ఇస్తున్నాను. చూడు, నీ యొక్క జీవితంలో ఎందుకు నిరాశ నిస్పృహలతో మాట్లాడుతున్నావు తల్లి? ఒక్కసారి నీవు నీ యొక్క చుట్టూ ఉన్నటువంటి వారిని గమనించు. అందులో కూడా గొప్పవారు, పేదవారు, అనారోగ్యంతో బాధపడేటువంటి వారు, ఆరోగ్యవంతులు అందరూ కూడా ఉంటారు. చిన్న పెద్ద ఎంతోమంది ఉంటారు కదా. మరి వారిలందరిలో కూడా ఏదో ఒక లోపము అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. వారి అందరికీ కూడా ఏదో ఒక బాధ అనేది ఉంటూనే ఉంటుంది. గొప్పవారు అయినా మాత్రాన అన్నీ అంతా కూడా సరిగా ఉంటాయి, హాయిగా బ్రతికేస్తున్నారు అని భ్రమపడిపోతూ ఉంటున్నావా? మంచి వాళ్లకు కష్టాలు అన్నీ కూడా, చెడ్డ వాళ్ళకు అన్నీ సంతోషాలే అని నీవు బాధపడుతూ ఉంటున్నావు. వారి యొక్క అంటే వారికి తగినటువంటి కష్టాలు వారికి ఉంటూ ఉంటాయి. వారికి ఎంత ధనం ఉన్నానో కూడాను కడుపు నిండా తినేందుకు ఉండదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలతో, ఏదో ఒక ఇబ్బందులతో బాధపడుతూనే ఉంటారు. వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా భయం భయంగా బ్రతుకుతూ ఉంటారు. కంటి నిండా నిద్ర ఉండదు. వారు పైకి ఎంతో దుర్భంగా కనిపించవచ్చు, కానీ వారు అనుభవిస్తున్నటువంటి బాధ మాత్రం బయటకు రానివ్వరు. అది వారికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అనే చెప్పాలి, వారికి ఉన్నటువంటి ఇబ్బంది అనే చెప్పాలి. ఇక బాధ లేనటువంటి వారు ఎవ్వరు ఉన్నారు చెప్పు? ఇక పేదవారు ఉన్నారంటే వారికి పూట గడవడం కష్టం. దానికోసం నిరంతరం వారు శ్రమిస్తూనే ఉంటారు. మూడు పూటల కడుపు నింపుకోవడానికి తంటాలు పడుతూ వారి యొక్క జీవితాన్ని వారు కడుపు నింపుకోవడానికి తంటాలు పడుతూనే ఉంటారు. వారికి తగినటువంటి కష్టం వారిది. ఆరోగ్యంగా ఉండి కూడా ఏ పని చేయలేనటువంటి వారు ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు నిరంతరం శ్రమిస్తూ కుటుంబాన్ని పోషించుకునేటువంటి వారు కూడా ఉంటారు. నాకు మాత్రమే ఏం జరగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటున్నావో అటువంటి రోజులు అన్నీ కూడా నీకు నువ్వుగా తొలగించుకో. ఒక మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. అటువంటి వారిని చూసి నీవు ఏనాడు కూడా ఈర్ష్య చెందేటువంటి పరిస్థితికి మాత్రం రాకూడదు, రాదు కూడాను. నీ యొక్క బుర్రకి పని అనేది చెప్పు. నీవు నీ యొక్క ఆలోచన విధానము పెంచుకొని వారి యొక్క ఆలోచనకు తగినట్టుగా నీ యొక్క ఆలోచన నీకు ఆలోచించేటువంటి శక్తి ఎంతో నేను చెప్పినటువంటి లోతుగా ఆలోచించినటువంటి అర్థము అనేది చేసుకొని కష్టించి చూడు. కొద్ది రోజుల్లోనే నీకు నీవుగానే నీవు ఎంతో గొప్ప స్థాయికి, అంటే ఇప్పటి వరకు నాకు మాత్రమే అన్యాయం జరుగుతుంది అని అనుకున్నట్లుగా నీ యొక్క మాట అంతా కూడా పొరపాటుగా అన్నానేమో అని చెప్పి నీవే తెలుసుకోగలుగుతావు.
ఏదైనా కానీ మనలోనే ఉంది. మనం ఈ యొక్క ప్రపంచాన్ని ఎలా చూస్తామో మన చుట్టూ ఉండేటువంటి వాతావరణం కూడా అలానే ఉంటుంది. నీవు ఎలా అయితే ఉండాలి అని అనుకుంటున్నావో నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా అలానే మార్చుకో. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. అప్పుడు నీవు ఈ యొక్క ప్రపంచాన్ని జయించగలిగేటువంటి శక్తివంతుడివి అవుతావు. నలుగురికి కూడా దారి చూపించినటువంటి వాడివి అవుతావు. నీవు సదా ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో తులదొగాని అని నా యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయని మాట ఇస్తున్నాను. ఈ యొక్క లోకంలో జీవించడానికి నీరు, తిండి, నీడ, ప్రేమానురాగాలు, వస్త్రం ఎంత అవసరమో నీకు తెలిసినంతగా నీకు ఇంకెవరూ కూడా తెలియదు కదా. నీవు నీ యొక్క జీవితంలో సగం కాలానికి చేరినటువంటి తరువాతనే కానీ వీటిలో ఏదో ఒకటి నీకు లోటుగా వస్తూనే ఉంటుంది కదా. నీవు మాత్రం నీ యొక్క కుటుంబం పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతను చూపించలేకపోతున్నావు. ఎందుకంటే నీకు శక్తి అనేది లేకపోతుంది కనుక తోడ పుట్టినటువంటి వారిని దూరం చేసుకోబోతున్నావు, దూరం చేసుకుంటూ ఉంటున్నావు. అయినా వారందరికీ కూడా దూరం చేసుకుంటున్నావు. నీకు మిగిలింది కేవలం నీ యొక్క భార్య బిడ్డలు మాత్రమే కదా. తోడబుట్టినటువంటి వాళ్లను ఇంకా అయిన వాళ్ళను వాళ్ళందరినీ కూడా దూరం చేసుకున్నా కూడా తరువాత నీకు మిగిలినది వీళ్ళు, నీలో భయం కూడాను కట్టుకొని పోయింది కదా. మరి వీరిని ఏం చెయ్యలేకపోతున్నాను, వీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా అనేటువంటి భయంతో ఇంకాస్త ఎక్కువగా వెంగటిల్లిపోతున్నావు. మరి నీ యొక్క జీవితంలో సగం రోజులు ఈ యొక్క కష్టాలతోనే ఆగిపోయాయి. మరి నీవు ఇంకా విరక్తి చెందిపోయి ఇంకా నా యొక్క జీవితం ఇంతేనా, ఇక ఇప్పటి నుండి ఇలానే ఉంటానా అన్నటువంటి నిరాశతోనే నీవు కొరిగిపోతూ ఉంటున్నావు. అలాంటిది అస్సలు ఆలోచించకు. నీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా ఇకపై చక్కబడబోతున్నాయి. ఈ యొక్క ఆజ్ఞ మేరకే నీవు ఇక నీ యొక్క జీవితాన్ని మిగతా జీవితం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా నీవు గడపగలుగుతావు. చూడు బిడ్డ, నీవు కోరుకుంటున్నావు కదా, నా యొక్క పిల్లలు చిన్నతనంలోనే నేను వారి యొక్క సరదా సంతోషాన్ని అన్నిటినీ కూడా ఆస్వాదించలేకపోతున్నారు, నా యొక్క భార్యతో సంతోషంగా గడపలేకపోయాను. ఇక ఇప్పుడు పెద్దవారైపోయిన తర్వాత కూడా నా యొక్క బిడ్డల ముందు చేయగలనా చెప్పు అని వారు పెద్దవారైపోయారు. నా మీద ఎటువంటి ఆలోచనలు ఉన్నారో, మా యొక్క భార్యకు నా మీద ఎటువంటి కోపము అనేది ఉందో అని అనుకుంటూ ఉంటున్నావు కదూ. అటువంటి వారిది ఏమీ కూడా లేదు. అయితే నీవు అన్నది నిజమే, బిడ్డలు పెద్దవారైపోయారు. ఇక వారిని నీవు ముద్దాడి ఒడిలో కూర్చోపెట్టుకొని ఎత్తుకొని తిప్పేటువంటి పరిస్థితులు ఉండదు. ఎందుకంటే వారు నీ యొక్క చేతికి అంది వచ్చారు కాబట్టి నీవు ఇంకా వారు అవన్నీ కూడా నీ యొక్క మనసును అందించి వారితో ఆనందంగా కాలము అనేది గడపడానికి నీవు ప్రయత్నించు. గడపగలుగుతారు కూడాను. వారు కూడా ఎంతో సంతోషంగా నీ యొక్క మానవాళితో అయినా కూడా నీవు సంతోషంగా గడపగలుగుతావు. ఇక నీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా చక్కబడడం వల్ల నీకు అందరిలో కూడా గౌరవం అనేది అయితే లభిస్తుంది. ధనధాన్యాలకు కూడా నీ యొక్క ఆరోగ్యాలకు కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. నీ యొక్క కుటుంబంలో సంతోషంగా జీవిస్తారు. అయితే చాలా కాలం కష్టాల్లోనే వెళ్ళిపోయింది కదా, అలాగని ఇక మీదట అంతా కూడా ఎలా ఉంటుందో అని భయమే లేదు. ఇక ప్రతిరోజు కూడా నీకు మంచి రోజులే అని నీకు నేను మాట ఇస్తున్నాను. నీవు నీ యొక్క తల్లిదండ్రులను ఎలా అయితే గౌరవిస్తావో, వారి యొక్క ప్రేమను ఎలా అయితే కావాలి అని కోరుకుంటున్నావో, నీకు అన్నదమ్ముల యొక్క ప్రేమను ఎలాగైతే కావాలి అని కోరుకుంటున్నావో, అలాగే వారి యొక్క పుట్టింటి నుండి మునుముందు అంటే ఎందు తల్లిదండ్రుల మీద కూడా, అన్నదమ్ముల మీద కూడా, వారి యొక్క అక్క చెల్లెళ్ళ మీద కూడా ప్రేమ అనేది ఉంటుంది కదా. ప్రతి ఒక్క భార్యకి నీది ఏది కోల్పోవాలి అని వారితో ఉండాలి అని సామరస్యంగా ఉండిపోతున్నావు. మరి ఇలా నీకంటే తక్కువ స్థాయిలో ఉండవచ్చు, వారందరికీ కూడా ఒకేలాంటి అదృష్టము అనేది రాదు కదా. కానీ ఒకటి గుర్తుంచుకో బిడ్డ, కాలం అంతా కూడా ఒకేలా ఎల్లవేళలా ఒకేలా ఉండదు. ఆ కాలము అనేది ఎదురు తిరిగి ఎప్పుడూ కూడా తిరుగుతున్నప్పుడు నీకు వారి యొక్క విలువ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు మాత్రమే నీ యొక్క జీవితంలో ఒక మంచి గౌరవం అనేది నీకు కలుగుతుంది. అంటే నీ యొక్క భర్త యొక్క మంచి గుణము అనేది అంటే వలన, దాని యొక్క అత్తమామల వలన అంటే తప్ప ఇందులో ఎటువంటి గొప్పతనము అంటూ ఏది కూడా లేదు. నిన్ను నీవుగా ఆత్మ విమర్శన అనేది చేసుకో, అప్పుడు నీకు ఒక అర్థము అనేది కలుగుతుంది. నీకైతే ఒక న్యాయము, పరులకైతే ఒక న్యాయమా అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. వారి కన్నీరు నీకు అస్సలు మంచిది కాదు బిడ్డ. ఎందుకు చెప్తున్నానో నీవే అర్థం చేసుకో. నీ యొక్క ఆడపడుచుల కన్నీరు అసలు మంచిది కాదు తల్లి. వాళ్ళని బాధ పెట్టడం ఎప్పటికీ కూడా అలా చేయకు. వాళ్ళు కూడా నీలాంటి వారే కదా. ఒకరికి నుండి ఒకరు అంటే ఒకరి ఇంటి నుండి వచ్చినటువంటి వాళ్లే కదా. అందరినీ కూడా సమానంగానే చూడు, సమానంగానే స్వీకరించు. నీలో ఉన్నటువంటి చెడ్డ గుణం ఏమిటి అంటే నీకు ఎదుటి వాళ్ళు ఎవరూ కూడా నచ్చరు. వారు నీకంటే ఉన్నత స్థాయిలో ఉంటే వారు ఉన్నటువంటి స్థాయిలో ఉన్నారన్న బాధతోనే నీవు వారితో కలవలేకపోతున్నావు. నీకన్నా తక్కువ స్థాయిలో ఉండేటువంటి వారిని చులకనగా చూస్తూ వారితోనే నీవు సత్సంబంధాలను జరపడం లేదు. ఇదే తీరుగా నీవు వెళ్తూ ఉంటే చివరికి ఒంటరిగానే మిగిలిపోతావు అని గుర్తుంచుకొని నీవు నలుగురితోనూ కూడా సామరస్యంగా కలిసిమెలిసి ఉండడము అయితే నేర్చుకో. నీకు ఏది మంచి బుద్ధి కలిగి అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండాలి అని నా యొక్క ఆశలు నీకు ఎప్పటికీ కూడా తెలియజేస్తున్నాను. మనకు ఆ తల్లి ఈరోజు అయితే ఈరోజు అంటే మన యొక్క మాటల్లోనే మనతోనే ఉన్నారు అని ఈ యొక్క సందేశాన్ని అయితే పంపిస్తున్నారనమాట అండి. ఆ తల్లి చెప్పినటువంటి ఈ యొక్క సందేశం ప్రతి ఒక్కరికి కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఆ తల్లి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ ఒక చిన్న లైక్ చేసి మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.